హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. రిసెప్షన్‌కి వెళ్తున్నాము. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. అంటే మొన్న మ్యారేజ్ అయింది చూసారా వాళ్ళది. ఈ డ్రెస్ కొంచెము హెవీ లుక్ ఉంది కదా! ఈ డ్రెస్ వేసుకుందాము, ఆల్ట్రేషన్ చేసుకుందాం అని చెప్పేసి బయటకైతే తీశాను. ఆల్ట్రేషన్ మొత్తం చేసుకున్న తర్వాత ఏమనిపించిందంటే, బీరువా ఓపెన్ చేయగానే చాలా చీరలున్నాయి. ఇవన్నీ ఎప్పుడు కట్టుకోవాలి? అట్‌లీస్ట్ ఇలాంటి వాటికైనా సరే కట్టుకుంటే బావుంటది కదా! అనిపించింది. ఇది మగ్గం వర్క్ వచ్చిందనమాట ఫ్రంట్ పార్ట్‌లో. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను ఆన్‌లైన్‌లో తీసుకున్నానని చెప్పేసి. కొంచెం హెవీగా ఉంది కదా! నైట్ టైంలో కొంచెం బావుంటది అని అనిపించింది గానీ, శారీ అయితే ఇంకా కొంచెం గ్రాండ్‌గా ఉంటదనిపించింది. ఆల్ట్రేషన్ మొత్తం చేసుకున్న తర్వాత అనిపించింది. ఇంకా ఏ శారీ బావుంటదని చూస్తే, ఈ శారీ బావుంటదనిపించింది. నైట్ టైం కదా! కొంచెం జిల్ జిల్ జిగా జిగా అనిపిస్తదనమాట. నేనైతే ఇది కూడా ఆన్‌లైన్‌లోనే తీసుకున్నాను ఎప్పుడో 3, 4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. 3 ఇయర్స్ బ్యాక్‌లెండి. జిమ్మిచూ శారీస్ అప్పట్లో బాగా ట్రెండ్ అయినాయి కదా! ఇదనమాట. అయితే దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్ కుట్టుకున్నాం అనుకోండి, మొత్తం పైనుంచి కింద వరకు ఒకేలా ఉంటది కదా! బాగోదని చెప్పేసి నేనేం చేశానంటే నెట్ క్లాత్ తీసుకున్నాను. సిల్వర్ కలరు నెట్ క్లాత్ తీసుకుని, ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఉంది కదా! అది నెట్ క్లాత్ లోపల వేశాననమాట. మళ్ళీ లైనింగ్ క్లాత్. మొత్తానికి 3 లేయర్స్ వచ్చాయి. ఆ 3 లేయర్స్ ఉన్న బ్లౌజ్ వేసుకుని క్యారీ చేయాలంటే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతది మనకి. అయినా సరే లుక్ బావుంటదని చెప్పేసి నేను అలాగా ప్లాన్ వేశాననమాట. చాలా బావుంది. ఎందుకంటే పైన నెట్ వచ్చింది. నెట్ క్లాత్ సిల్వర్ కలరు. అడుగు భాగంలో ఇదే కలర్ వచ్చింది. అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీసే వేసాం కాబట్టి కరెక్ట్‌గా మ్యాచ్ అయింది. డైరెక్ట్‌గా అలా వేసుకోలేం కదా! లైనింగ్ వేసుకోవాలి కదా! మళ్ళీ లైనింగ్ కూడా వేసుకున్నాననమాట. అయితే శారీ కట్టుకునేటప్పుడు ఇలాగ ఫ్రిల్స్ పెట్టుకోవాలంటే, అంటే కొంగులకి ఇలాగ పెట్టుకోవాలంటే చాలా ఇబ్బందండి. నేను దాంతో యుద్ధం చేయాలన్నమాట చీరతోటి. అందుకనే ముందే ఇలాగా ఎంత కావాలో అంత, ఎంత వెడల్పు కావాలో అంత పెట్టేసుకుని పిన్ని పెట్టేసుకుంటాననమాట. ఇక్కడ పిన్ని పెట్టేసుకుని తర్వాత కట్టుకునేటప్పుడు మళ్ళీ నేను పిన్ని పెట్టుకుంటాను. లేదంటే మాత్రం అక్కడ గంటలు గంటలు అయిపోతది టైం అంతా కూడా. ఇదివరకు అలాగే చేసేదాన్ని. అసలు సెట్ అయ్యేది కాదు. అంటే అలవాటు తక్కువ కదా! ఇలా చీరలు కట్టుకుని వెళ్ళటాలు. అందుకని ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకుని, ఒక పిన్ని పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, కట్టుకునేటప్పుడు ఇంకా చాలా ఈజీగా అయిపోతదనమాట. సన్నగా పెట్టుకుంటాను. మనం మళ్ళీ వేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు అడ్జస్ట్ అయిపోతుందిలేండి. ఇది చూడ్డానికే బావుంటదండి ఈ శారీ. కానీ ఎక్కువసేపు క్యారీ చేయలేమనమాట సమ్మర్‌లో. రిసెప్షన్ నైట్ కాబట్టి బతికిపోయాను. అదే ఏ మధ్యాహ్నం అయ్యుంటే, అంటే కొంతమంది అంటే ఇక్కడ నైటే పెట్టుకుంటారులెండి. మా వాళ్ళైతే మాత్రం మధ్యాహ్నం పెట్టుకుంటారు. నైట్ టైంలో ఇబ్బంది అవుతది వెళ్ళడానికని. సో, నా మధ్యాహ్నం టైంలో ఇలాంటి చీరలు కట్టుకున్నామంటే అస్సలు ఉంచుకోలేము. అస్సలంటే అస్సల. మొత్తం సిల్క్ అది టైప్ కదా! సో, నేను పిన్ను పెట్టేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. పిల్లలు ట్యూషన్‌కి వెళ్ళారనమాట ఇప్పుడే. వాళ్ళని కొంచెం తొందరగా తీసుకొద్దాం అనుకున్నాను గానీ, ఇంకా ఈయనకి లేట్ అవుతదంట. 8:00 అలా వస్తానన్ను. అప్పుడు తీసుకురావచ్చులే పిల్లలని చెప్పేసి ఇంకా నేనైతే మొత్తం రెడీ చేసుకుని పిల్లల్ని కూడా ట్యూషన్ నుంచి తీసుకొచ్చేసి ఇంకా ఈయన ఎత్తి <laughs> కెమెరా పెట్టగానే హాయ్ అని చెప్తున్నాడు. వీళ్ళకి రెడీ చేయించేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇలా రెడీ అయ్యానండి. అంటే గోల్డ్ పెట్టుకుంటే సెట్ అవ్వదు కదా, ఇదంతా కూడా సిల్వర్ కలర్ ఉంది కదా అని చెప్పేసి నా దగ్గర ఉన్న ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి 20 రూపీస్ ఎప్పుడో తీసుకున్నాను, అలాగే ఉన్నాయి. సో ఇప్పుడు దీని మీద అయితే వేసుకున్నాను. వాచ్ ఒకటి, అది సిల్వర్ కలర్ బ్యాంగిల్ ఒకటి వేసుకున్నాను అనమాట. మొత్తం కూడా సిల్వర్ కలర్ హైలైట్ అయ్యేటట్టు. అయితే నాకు మాత్రం పట్టు చీరలు, ఆ నగలు వేసుకుని మాటీలు పెట్టుకుంటేనే కొంచెం నిండుగా అనిపిస్తుందండి. అంటే నా ఫేస్కి అనమాట. ఇలాగా రెడీ అయితే కొంచెం సింపుల్గా అనిపిస్తుంది. కానీ రిసెప్షన్కి ఇలాగ రెడీ అయితేనే బాగుంటుంది అనిపించింది నాకైతేని. శారీ బ్లౌజ్లో వచ్చిన లేస్ని కూడా ఇక్కడ వేసుకున్నాను. మొత్తానికి 3 లేయర్స్ తోటి ఉందన్నమాట బ్లౌజ్ అనేది. ఏదో బొంతలాగే అనిపించింది నాకైతేనే. ఇంకా ఈయన రావడానికి టైం పడుతుందంట. ఇంకా కూర్చుని ఉన్నాం అనమాట. ఇంకా మా వాళ్ళు ఏదో బొమ్మలు ఏయో పెట్టుకున్నారు. ఇవే సరిపోతున్నాయండి. మళ్ళీ సండే ఇంకొక ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. మా బాబాయ్ గారి అమ్మాయికి అంటే ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది, అదే పెళ్ళి ఫిక్స్ అయింది, ఎంగేజ్మెంట్ మాట సండే. మళ్ళీ సండే ఇంకొకటి. అయితే ఇన్ని చీరలు ఉన్నా కూడా ఏ చీర కట్టుకోవాలనేదే నాకు డౌట్గా ఉంటుందన్నమాట. మన వాళ్ళకి అందరికీ అంతే కదా, ఏ చీర కట్టుకోవాలి ఏ చీర కట్టుకోవాలి. ఒక పట్టు శారీ అయితే తీసాను బయటికి. బ్లౌజ్ వచ్చేసి బాగా ఎప్పుడుదో పెళ్ళైన కొత్తలో బ్లౌజ్ అనమాట. ఎలా ఉంటాయి చెప్పండి, పైకి అయిపోయింది బాగా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నా దగ్గర అయితే వర్క్ బ్లౌజ్ ఒకటైతే ఉంది, అది కుట్టుకుందామా అనుకుంటున్నాను. కానీ సండే వరకు కదా చూడాలి, కుట్టేసుకుని రెడీ చేసి పెట్టుకుంటే మన చేతిలో పనే కదా. బయట అనుకోండి అంత తొందరగా అయితే ఇవ్వరు కదా. ఇంకా మా వారు కూడా వచ్చేసారనమాట. కరెక్ట్గా 8:30 అలా అయింది. అయితే వీడియో షూట్ చేస్తుంటే ఇంక ఇది కూడా తీయాలా, లాక్ వేయటాలు కూడా తీయాలా అని అంటున్నారు. ఈయన వైట్ కలర్ వేసుకున్నారు. నాకు వైట్ షర్ట్ వేసుకుంటే చాలా ఇష్టం అండి. అందుకని మా వారికి ఫోర్స్ చేస్తూ ఉంటానన్నమాట, ఒక వైట్ కలర్ అయినా డ్రెస్ తీసుకోండి అని. వచ్చేసామండి. ఫోటో షూట్ అవుతుంది అక్కడ, అమ్మాయి అబ్బాయిది ఫోటో షూట్ అవుతుంది. బాగా గ్రాండ్గా చేశారు ఇది కూడాని. రిసెప్షన్ వచ్చేసి బోడుప్పల్ అనమాట. మ్యాప్ పెట్టేసుకుని వెళ్ళాం బోడుప్పల్ లోపలికి, బాగా కాలనీ లోపలికి. ఇంకా అక్కడ ఫోటో షూట్ అవుతుంది చూడండి. మేమేం తీయించుకోలేదండి అప్పట్లో, మాదంతా కూడా సింపుల్ అనమాట. ఇంకా డాడీ కూడా టైలరే కదా, అంత ఏమీ ఇదిగా డబ్బులు అయితే లేవు మాకు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే. ఇంత గ్రాండ్గా కాదు, నార్మల్గా మాకు తగ్గట్టు చేసుకున్నాము. ఇంకా రిసెప్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పైన వీడియో అనుకుంటుంది. ఇక్కడ అందరూ ఏదో సెట్ చేస్తున్నారండి. పిల్లల్ని మాత్రం ఏమనలేదండి. మీరు అన్నారు కదా పిల్లలంటే అలాగే ఉంటారు కుమారి ఏమనొద్దని. మా ఫ్రెండ్ కూడా పర్సనల్గా కాల్ చేసి పిల్లలు అలాగే ఉంటారు బయటికి వెళ్తే, వాళ్ళని అలా అనకు అందరి ముందు అని చెప్పారనమాట అర్థమయ్యేటట్టు. కాబట్టి పిల్లల్ని కూడా నేను ఏం అనలేదు ఫుడ్ దగ్గర. కొంచెం డీసెంట్గా కొంచెం నిదానంగా ఉండండి, అల్లరి చేయకనని చెప్పాను తప్ప ఇక్కడ గన్నులు పట్టుకుని పైకి లేపి పట్టుకున్నారు. ఎందుకబ్బా అనుకున్నాను. సరే నేను కూడా కెమెరా పైకి పెట్టి నేను కూడా వీడియో షూట్ చేస్తున్నానమాట. అసలు ఏం జరుగుతుందో నాకు కూడా తెలీదు యాక్చువల్‌గా అయితేని. గన్నులు పెట్టుకుని ఏదో చేస్తున్నారు సంథింగ్ అనిపించింది. అందుకు నేను కూడా కెమెరా ఆన్ చేసి పైన పట్టుకున్నా. ఎంతసేపటికి ఆ గన్నులు అలాగే పెట్టుకుని కాలుస్తారా? ఏం చేస్తారని డౌట్ అనమాట. ఒక 10 మంది అటు ఒక 10 మంది, ఇటు ఒక 10 మంది అయితే ఉన్నారు. చాలాసేపు నేను కెమెరాను పట్టుకున్నాను. వాళ్ళు గన్నులు పట్టుకున్నారు. నాకు చేయి లాగేసి మళ్ళీ కింద పెట్టేశాను కెమెరాని. మళ్ళీ ఆన్ చేశాననమాట. అసలు ఏం చేస్తున్నారని ఆతృతతోటి. గన్నులు ఆన్ చేసింది. ఇలాగ 1, 2, 3 అనగానే పేల్చేశారనమాట. పేల్చగానే ఇంగో ఇలా వచ్చేసినాయి క్రాకర్స్ లాగా. బావుందనిపించింది. నేనైతే ఫస్ట్ టైమ్ అండి. మళ్ళీ మీరు చూసారో లేదో తెలీదు గానీ నాకైతే ఫస్ట్ టైమే. అయితే ఇంక అందరూ అలా గన్నులు కాలుస్తుంటే మధ్యలోంచి పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు తోటి అదే ఉంటారు కదా! అందరి దగ్గర వాళ్ళందరూ ఆ మధ్యలోంచి అలా వెళ్ళారనమాట. ఇవి క్రాకర్స్ ఇవి గాని మన ఒంటి మీద పడ్డాయంటే బట్టలు అంతే. ఇంకా రిసెప్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అందరు కూడా జిల్ జిల్ జిగా జిగా అన్నట్టే ఉన్నారు. సో, మనం కూడా బాగానే సెట్ అయిపోయాము. మా వారు కూడా అదే అన్నారనమాట. నువ్వు కూడా బాగానే డ్రెస్ వేసుకున్నావు కరెక్ట్‌గా. రిసెప్షన్‌లో అలాగే వేసుకుంటారండి మోస్ట్‌లీ. బాగా షైనింగ్ ఇవన్నీ కూడా మనకి బయట ఇది చార్మినారు, మదీనా దగ్గర బాగా దొరుకుతాయి ఇలాంటి డ్రెస్సెస్. తక్కువ కాస్ట్‌కి. ఈ మధ్యన అసలు వెళ్ళడం కుదరట్లేదు. పిల్లలు పెద్దగయ్యాక వెళ్దాంలే. ఆ భలే నాకైతే ఎంత ఇష్టమో షాపింగ్ అంటే తెలుసండి. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్‌కి దొరికేస్తాయి తెలుసా? నేను డిగ్రీలో, ఇంటర్‌లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్‌తో కలిసి వెళ్ళేదాన్నమాట మదీనాకి. ఇంకా మా మరదలు కూడా వెళ్దాం వదిన ఒకసారి అంది. చూడాలి. ఈ ఎండలు ముదరకుండానే వెళ్ళాలి. ఇంకా మళ్ళీ ఇల్లు షిఫ్టింగ్ వచ్చింది కదా! అసలు మేమిద్దరం ప్లాన్ వేసుకున్నాం. వర్క్ బ్లౌజులు భలే ఉంటాయంటండి. ఒకసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా మరదలు తీసుకున్నవి చూపించాను కదా వర్క్ బ్లౌజులు. 1000 అంట. అసలు 1000కి అంత మంచి వర్క్ ఎవరిస్తారు చెప్పండి? ఈసారి వెళ్తే కొనుక్కుంటాను. మీకు కూడా తెస్తానే. మీకు ఎవరికైనా కావాలంటే నేను నా కోసం కొన్ని తెచ్చుకుంటాను. అదేమన్నా మీకు కావాలంటే మీకు పార్సిల్ చేస్తాను, నచ్చితే మీకు. సో అయితే స్టార్ట్ అయిపోయింది రిసెప్షన్ అయితేని. ఏమి ఉండదులేండి రిసెప్షన్ అంటే, జస్ట్ అలాగా దండలు మార్చుకుని ఫోటోలు దిగుతారు అంతే. క్రౌడ్ తక్కువే ఉంది, చాలా తక్కువ ఉంది, పెళ్ళి కన్నా తక్కువ ఉంది. నాకైతే పెళ్ళే బాగా నచ్చింది రిసెప్షన్ కన్నా. ఎందుకంటే ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం వీళ్ళకి ఇచ్చారనమాట. పక్కన ఇంకొకటి ఉంది, అక్కడ డెకరేషన్ చేస్తున్నారు పెళ్ళంట నెక్స్ట్ ఎవరిదో. సో ఆ హడావిడి ఈ హడావిడిలో అంతా కూడా గజిబిజిగా అయిపోయిందనమాట. నాకైతే పెళ్ళి బాగా నచ్చింది, రిసెప్షన్ కూడా ఓకేలేండి. ఇంకోలాగా ఇంకా ఫుడ్ కూడా తినేసి, ఫుడ్ ఐటమ్స్ షూట్ చేద్దామంటే ఫుల్ క్రౌడ్ ఉందనమాట. అంటే చిన్నగా ఉంది ప్లేస్ అంతా కూడాని. ఇంకా మా వాళ్ళు నేను ఏం అనలేదు, మీరు వద్దు ఏం అనొద్దు కుమారి అన్నారు కదా, నేను ఏం అనలేదు. కొంచెం నీట్గా తినండి, వేస్ట్ చేయొద్దని చెప్పాను అనమాట. ఐస్ క్రీమ్ అయితే బాగుంది, చికెన్ బిర్యానీ పెట్టారు. చికెన్ బిర్యానీ ఇంకా ఒకవైపు వెజ్, ఇంకొక వైపు నాన్ వెజ్. ఇంకా అవి ఏమి షూట్ చేయలేదులేండి, నాకు అసలు షూట్ చేయడానికి కూడా వీలుగా లేదు అక్కడ. ఇక్కడ పెళ్ళి మండపం అనమాట.
అంటే ఇక్కడ ఇంకొకళ్ళ పెళ్ళుంది. హడావిడి ఉంది. ఆ పక్కన వీళ్ళకిచ్చారు. సో, దానివల్ల ఏంటంటే ఇరుకైపోయింది. ఇరుకైపోయి అసలు నేను షూట్ చేయడానికి కూడా ఏం ఐటెమ్స్ పెట్టారని మొన్నలాగా పెళ్ళిలాగా షూట్ చేయలేకపోయాను. పెళ్ళిలో అయితే చాలా అక్కడి నుంచి ఇక్కడి వరకు అన్నీ కూడా ఇవే. ఫుడ్ ఐటెమ్సే. కానీ అన్ని పెట్టలేదులెండి వీళ్ళు. అది పెళ్లి కూతురు వాళ్ళు చేశారు. ఇది పెళ్లి కొడుకు వాళ్ళ రిసెప్షన్ అనమాట. సో, ఇంకా మా వాళ్ళు కొన్ని ఫోటోలు అయితే దిగారు. ఇక్కడ ఒకటి లైన్‌లాగా ఉందనమాట. దిగిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి కరెక్ట్‌గా 11:15, 11 అయిందనమాట. ఇంకా అప్పటికే చాలా టైర్డ్ అయిపోయాం. అంటే నైట్ అయిపోయింది కదా! నిద్ర నిద్ర కూడా పోయింది. వచ్చే నిద్ర కూడా పొడికళ్ళు పడిపోయినాయి. అంటారు కదా పొడికళ్ళని. అంటే పట్టే నిద్ర కూడా పట్టలేదనమాట. 11 అయింది. ఇంకా డ్రెస్ మార్చుకుని ఇంకా పడుకున్నామండి 11:30కి అలాగా. సో, ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్. ఇప్పుడు దాకా జరిగిందంతా ఈవినింగ్ వ్లాగు. ఇప్పుడు మార్నింగ్ వ్లాగ్ మీతో షేర్ చేస్తాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వీళ్ళని పంపించడం ఒక గగనం అనమాట. వీళ్ళు వెళ్ళిపోగానే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసానండి. ఉన్నాయి బట్టలు కొన్ని ఉన్నాయి. వేసిన తర్వాత ఇంకా కొన్ని బట్టలు ఉంటే అవన్నీ మడత పెడుతున్నాను. దుప్పట్లు కూడా ఉన్నాయండి. ఆ దుప్పట్లన్నీ మడత పెట్టేసి ఒక కవర్లో పెట్టేసి ప్యాక్ చేశాను. నేను మండే నుంచి స్టార్ట్ చేస్తానండి ప్యాకింగ్. ట్యూస్డే మా పెళ్లి రోజు అండి. ఒక సిస్టర్ అడిగారు, మీ వెడ్డింగ్ యానివర్సరీ ఎప్పుడు అక్క అని. ట్యూస్డే 2015లో మ్యారేజ్ అయింది. అంటే 9 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 10th కదా, అంటే 10th anniversary అంటారు కదా. అయితే మా ఇద్దరికి ఇదే వాదిస్తున్నాను అనమాట. నేను 9th anniversary అంటున్నాను, మా వారేమో 10th anniversary అంటున్నారు. అంటే 2015లో కంప్లీట్ అయింది కదా, అది పెళ్ళయింది. 2016కి ఫస్ట్ యానివర్సరీ. 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25 అంటే 10 ఇయర్స్. 10th anniversary అనాలంట. 10th anniversary అంటే 9 కంప్లీట్ అయ్యి 10thలోకి వచ్చినట్టే కదా. అదే నాకు తర్వాత అర్థమైంది. నేనేమో 9th అనుకుంటున్నాను, 10th anniversary అంట. నేనే తప్పుగా లెక్కేశాను. 10 ఏళ్ళు అయిపోయిందండి ఈ ఇంట్లోకి వచ్చి. చాలామంది అంటున్నారనమాట, అక్క రెంట్ రూమ్లో 10 ఇయర్స్ కంటే ఎక్కువ ఉండకూడదంట, లాయర్స్ కూడా చెప్తే విన్నాను. అందుకు నేనేమో ఆవిడ ఎప్పుడు ఖాళీ చేపిద్దామా అని చూస్తున్నట్టుంది, అందుకనే మీకు ఈ ఛాన్స్ దొరికింది కాబట్టి ఇంత చిన్నదానికి అంత పెద్ద ఇష్యూ చేస్తుందన్న. అలాంటప్పుడు వెళ్ళిపోమంటే అయిపోతుంది కదా అనేసి మాట్లాడి అనాలా. ఈయన దెబ్బలాడతానన్నారు, దొరికితే మాత్రం నేను వదలను అన్నారు. ఎందుకులేండి పెంటలో రాయేయడము, వదిలేయండి ఇంకా అంటే మాట్లాడే పద్ధతి నచ్చలేదు ఈయనకి. మాట్లాడే పద్ధతి, ఎవరైనా ఇంటికి వెళ్ళినా చూసే పద్ధతి ఇష్టం అనమాట. వాళ్ళు ఏమేమి వెరైటీస్ పెట్టారు ఏంటనేది కాదు, ఎలాగా మనల్ని రిసీవ్ చేసుకున్నారో అవి చూస్తారనమాట. ఇంపార్టెన్స్ ఇస్తారు, మాట్లాడే పద్ధతికి మర్యాదకి ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. కరెంట్ పోయిందండి. పనులన్నీ అయ్యేసరికి కరెంట్ పోయింది. అసలు ఎప్పటికీ రాదే. ఈ బ్లౌజ్ మా ఫ్రెండ్ బ్లౌజ్ అనమాట. 28కి మ్యారేజ్ డే అంట, కొంచెం కుట్టిచ్చేసే కుమారి అన్నది. సరే అని చెప్పేసి ఇంకా చాలామంది కాల్ చేసి బ్లౌజ్ కుట్టమంటున్నారు, కానీ లేదు నేను ప్యాకింగ్ చేసుకోవాలి, చాలా టైం పట్టేస్తుంది అని చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు 10thకి మనం రిసెప్షన్‌కెళ్ళాలి. అది సారీ 23కి రిసెప్షన్‌కెళ్ళాలి. మళ్ళీ 25కి మ్యారేజ్ డే. ఇంకా 26కి ఏమో మనకి శివరాత్రి. 28, 29, ఇంకా 28 అంతే. 27, 28 రెండే రోజులున్నాయి ఈ నెలలో. ఆ 2 రోజుల్లోనే ప్యాకింగ్ అంతా చేసుకోవాలన్నమాట. మంచిగా నీట్‌గా అన్నీ చెత్త అంతా కూడా తీసేసి ఇప్పటి నుంచే ఎందుకని దాన్ని చూసినప్పుడల్లా భయమేస్తున్నాయి నాకైతేని. చిన్న చిన్నగా ప్యాకింగ్ చేసుకుంటాను. ఇంకో కొన్ని కొన్ని బ్లౌజులు వస్తూ ఉంటున్నాయి. అదే బయటికి తీస్తూ ఉంటున్నాను, కుడతా ఉంటున్నాను. అసలు ఎంత టైం వేస్ట్ అయిపోయిందంటే ఏం చేయటానికి ఉండదండి. చీకటి ఇల్లు కదా! పోనీ బెడ్రూమ్‌లో ఏమైనా సర్దుదామంటే బెడ్రూమ్‌లో చీకటిగానే ఉంటుంది, వంట రూమ్‌లోనూ చీకటిగానే ఉంటుంది. ఏం చేయాలో తెలియక ఒక వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాననమాట. అంతలోపు వచ్చేసింది కరెంటు. కరెంట్ రాగానే ఈ బ్లౌజు వేసుకున్న తర్వాత వీడియో పెడతానండి. మా ఫ్రెండ్ వేసుకుని చూపిస్తుంది, తను ఏమీ ఫీల్ అవ్వదనమాట. చున్నీ కవర్ చేస్తాను ఫ్రంట్ పార్ట్లో, శారీ లేదు. మొన్న అలాగే కదా ఒక మోడల్ బ్లౌజ్ అలాగే చూపించాను మన వాళ్ళకి. బ్లౌజ్ అంతే గుర్తొచ్చింది. నేను కట్ వర్క్ బ్లౌజ్ కట్ చేసి కుట్టేశానండి. వీడియో కూడా షూట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇదంతా కూడా నీట్గా ఐరన్ చేసేసుకుంటాను. ఐరన్ చేసేసుకుని క్యాన్వాస్ వేశాను. ఇలా ముట్టుకుంటే జారిపోతుందండి క్లాత్, అంత స్మూత్గా ఉంది, పల్చగా కాదు. ఎలా ఉందంటే మొత్తానికి ఇలా ముట్టుకుంటే జారిపోతుంది అనమాట, అలా ఉంది. ఇది వచ్చేసి వెనకాల ట్రయాంగిల్ నెక్ ఇమ్మంది. పల్చగా ఉంది కదా క్లాత్, ముట్టుకుంటే జారిపోతుంది కదా, క్యాన్వాస్ వేసి కుడితే నిలబడుతుంది అని చెప్పేసి క్యాన్వాస్ ఇలాగ ఐరన్ చేస్తున్నాను అనమాట. ఇలాగ ఐరన్ చేస్తున్నాను, తీసి పక్కన పెట్టేస్తాను. దీన్ని కూడా ఐరన్ చేసేసుకుని ఇలా ఈజీగా ఉంటుంది. మన వాళ్ళకి చెప్తాను, కటింగ్ వీడియో తీసినప్పుడు చెప్తాను మా వాళ్ళకి, స్టిచ్చింగ్ వీడియోస్ చూస్తారు కదా వాళ్ళకి. నేను ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోకండి. అంతే మంచి చెప్పినా కూడా కొంతమందికి చెడుగా అర్థం చేసుకుంటున్నారు. ఒక మిషన్ ఉండాలి ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా, నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను ఏదో ఒక టైలర్గా చెప్పట్లేదు. ఇప్పుడు నేను టైలరింగ్ చేస్తున్నానంటే ఇంట్రెస్ట్ కొద్దీ చేస్తున్నాను తప్ప ఫ్యూచర్లో నేనేం టైలర్ని కాదు, ఇప్పుడు కూడా పెద్దగా టైలర్ని కాదు. టైలర్ అంటే ఏంటి? సీజన్ టైంలో కష్టపడుతూ రాత్రి పగలు మళ్ళీ అందరి కస్టమర్లు ఒప్పుకుంటూ అన్ని రకాల బ్లౌజులు కుడుతూ అవల్లాగా మెయింటైన్ చేస్తాం. నేను అలా కాదు, నాకు ఛానల్ కోసం రన్ చేయడానికి మాత్రమే నేను ఒప్పుకుంటున్నాను. ఎంతోమంది వస్తూ ఉంటారు నా దగ్గరికి కుట్టమని, ఎవరికి కుట్టాను, అందరికీ సెలెక్టెడ్ అనమాట. అంటే నాకు ఫ్రెండ్స్గా అనిపిస్తేనే కుడతాను. ఇంకేమైనా కొంచెం డిఫరెంట్ వచ్చిందనమాట నేను ఒక మాట అనను, వాళ్ళని వదిలేస్తాను. ఇంకా నేను కుట్టినని చెప్తాను, నాకు అవసరం లేదు కూడా అలాంటి వాళ్ళు కుట్టడం. నాకు జస్ట్ నాకు టైలరింగ్ అంటే ప్యాషన్ అంతే. అయితే ఏదో ఒక మిషన్, పాత మిషన్ కొనుక్కోకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే పాత మిషన్ వాడి వాడి ఉంటాయి కదా! దానివల్ల ఏంటంటే తొందరగా రిపేర్లు వస్తాయన్నమాట. మనం కుట్టేది తక్కువైనా రిపేర్లు ఎక్కువ వచ్చేస్తాయి. అందుకనే మీరు అసలు పాత మిషన్ ప్రిఫర్ చేయకండి. చిన్న మిషన్లు, విద్యా మిషన్లు ఉంటాయి కదా, 7,000 8,000తో వచ్చేస్తాయి మీకు. అది తీసుకోండి. అది తీసుకుని మోటార్ పెట్టించేసుకోండి. ఎందుకంటే తొక్కితే కాళ్ళు నొప్పులు వస్తాయి. మనం ఎప్పుడో ఒకసారి తొక్కటం వల్ల కాళ్ళు నొప్పులు వస్తాయి. పైగా కొత్త మిషన్ కాబట్టి గట్టిగా ఉంటుంది. ఆయిలింగ్ చేస్తూ ఉండండి. మీకు ఆల్ట్రేషన్ చేసుకోండి. ఇది చెప్తే కోపాలు వస్తున్నాయి కొంతమందికి. నీకేదో వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి నువ్వు ఎన్నైనా చెప్తావు, అంత ఈజీ కదా అంటున్నారనమాట. బ్యాక్గ్రౌండ్ ఉంటే సరిపోదండి, ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. ఎందుకు మా ఫ్యామిలీస్లో చాలామంది మా చిన్నాన్న కూతుళ్ళు వాళ్ళందరికీ టైలరింగ్ వచ్చా? ఎవ్వరికీ రాదు. మరి అందరూ వాళ్ళ పేరెంట్స్ అందరూ మరి వాళ్ళ డాడీ టైలర్సే, కానీ ఎందుకు రాదు? ఇంట్రెస్ట్ లేదు. అది ఇంట్రెస్ట్ ఉండాలి. అది మీ ఇష్టం అనుకోండి. ఇంకా నేను చెప్పేంత చెప్పాను. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు మా ఫ్రెండ్ అయితే కట్టెల పొయ్యి మీద పరమాన్నం చేసిందంట. సూపర్ టేస్ట్ వచ్చింది కుమారి అని తీసుకొచ్చిందన్నమాట. ఎంత నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయిందండి, అంత బాగుంది. మా వాళ్ళు నాకు కూడా పెట్టలేదు. నేను ఒక్క స్పూన్ తిన్నాను, పిల్లలకు ఒక్కొక్క స్పూన్ పెట్టాను. కట్టెల పొయ్యి మీద వండిన ఆ టేస్టే వేరు కదా నిజంగా. మనం ఎంత నెయ్యి వేసినా, ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసినా మన గ్యాస్ మీద వండిన దానికన్నా కట్టెల పొయ్యి మీద వండింది టేస్ట్ బాగుంటుంది. వాళ్ళది ఓన్ హౌస్ అనమాట. పైన పైన కట్టెల పొయ్యి పెట్టేసి అదే మనకి బిల్డింగ్ పైన వండారు. అదే మనం వండామనుకోండి గంటలో ఖాళీ చేసామంటారు. ఎందుకంటే ఒప్పుకోరు కదా ఓనర్స్. అయితే మా వాడికి మ్యాథ్స్, తర్వాత వచ్చేసి రైమ్స్ అనమాట. రైమ్స్ బాగానే చెప్పేశాడు. మ్యాథ్స్లో ఫోర్త్ టేబుల్ రాసి తర్వాత చేయి నొప్పి వచ్చిందని పక్కన పెట్టేశాడు. అయితే వీడియో తీయమన్నాడనమాట. అమ్మ నాకు ఫోర్త్ టేబుల్ బాగా వచ్చు, నేను ఎవ్వరు చెప్పకుండా రాసేస్తున్నాను, వీడియో తీయంటే సరే అని తీసాను. నిజంగానే చెప్పకుండానే రాసేసాడు. కానీ 4 9s ఒకటే చెప్పలేకపోయాడు. అదొక్కటే నేను చెప్పాను, మిగతాదంతా కూడా వాడే రాసేసాడు. బాగా సరే ఈరోజు దెబ్బలు పడ్డాయండి చాలా రోజుల తర్వాత. వాళ్ళ టీచర్ అంట థర్డ్ బెంచ్లో కూర్చోబెట్టమంటే ఫస్ట్ బెంచ్లో కూర్చోబెడుతుందంట. నేను చెప్పాను, నువ్వు చేసే అల్లరిని బట్టే ఆమె చేసి ఉంటుంది, ఒకసారి అడిగిరమ్మా అంటే అడిగాను. ఇంకా ఒక అరగంట సేపు నా క్లాస్ పీకింది. మీ వాడు ఇలా చేస్తున్నాడండి, మీ వాడు అలా చేస్తున్నాడు, మీ అబ్బాయి చేసే అల్లరి మీకు తెలుసా ఇది అని. అయ్య బాబోయ్ అనవసరంగా నేను వచ్చాను అనుకుని మళ్ళీ తర్వాత ఏం కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏం మాట్లాడలేదు. తర్వాత మళ్ళీ ఏడుపు మొదలుపెట్టాడు. నాకు ఫస్ట్ బెంచ్లో కూర్చోమంటుంది టీచరు, నాకు థర్డ్ బెంచ్ కావాలని. మీ డాడీని తీసుకెళ్ళి నేను రానని. వాళ్ళ డాడీ కూడా బాగా పడ్డాయి. ఓ 10 నిమిషాల పాటు క్లాస్ తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఒకటే గోల, ఏంటి టీచర్ అంత కోపంగా ఉంది వీడి మీద అని. వీడు ఏదో చేసుంటాడు, అంతమంది పిల్లల్ని చూసుకోవాలంటే ఎంత కష్టం చెప్పండి. ఇద్దరు పిల్లలతోనే మనకి ఇంత ప్రాబ్లం అవుతుంది, అలాంటిది అంతమంది పిల్లల్ని ఓపికతో చూసుకోవాలి కదా. మీ ఓడి చేసిన పనికి ఆవిడ అలాగే అన్నట్టుందంటే ఇంకా అప్పటి నుంచి మేము ఎవ్వరం వెళ్ళట్లేదన్నమాట. ఈరోజు ఒకటే ఏడుపు, థర్డ్ బెంచ్లో కూర్చోబెట్టమని. కొట్టాను, 2 దెబ్బలు కొట్టానండి బాగా.
నాకైతే ఇంకా ఓపిక నశించిందనమాట. 3 రోజుల నుంచి తెలుసా, 3 గంటలకే వచ్చినప్పుడల్లా ఏడుపు, వెళ్ళేటప్పుడు ఏడుపు, లేచినప్పుడు ఏడుపు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటున్నాడు. 2 దెబ్బలు పడ్డాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చో అంతే, అది టీచర్ ఇష్టం, టీచర్ క్లాసు, మనం చదువుకుంటానికి వెళ్తున్నాం, టీచర్ ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చో అని చెప్పేసి ఒక 4 దెబ్బలు కొట్టి పంపించాను అనమాట. ఏం చేస్తాను చెప్పండి, ఒక్కొక్కసారి దెబ్బ పడకుండా మాట వినరు పిల్లలైనా సరే. ఇంకా మా వాడికి ఒకటి 4 నైన్స్ ఒకటి రాలేదు, తర్వాత 4 టెన్జా వచ్చేసింది. వీడికి వీడియో తీస్తున్నా అని చెప్పేసి మా పెద్దోడు పులపెక్కిపోతున్నాడు, బెడ్రూమ్లో ఉన్నాడనమాట. గట్టిగా చదువుతాడని చెప్పాను కదా నాలాగే, బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి చదువుకో అన్నాను. వాడేమో అక్కడి నుంచి ఓ అరుస్తూ ఉన్నాడు, నాకు వీడియో తీయట్లేదు నువ్వు, నాకు వీడియో తీయట్లేదు, పులపెక్కిపోతూ ఉన్నాడు అనమాట. ఇంకా అంతే, వీడు కూడా ఒక 2 నిమిషాలు వీడియో తీసేసి మళ్ళీ అక్కడ వాడు గోల, అమ్మ రా అమ్మ రా అమ్మ అని. అది మాట. సో మార్నింగ్ అయితే నేను ఉప్మా చేశానండి. ఉప్మా చేస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా మా ఇంట్లో, అంతే, తిన్నామా లేదా తిన్నామా లేదా అన్నట్టు బలవంతంగా లోపల కుక్కుకుంటారనమాట. ఏం చేస్తాం, రోజు ఇడ్లీలు దోశలు ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు వచ్చేసి ఇంట్లో ఒక 3 వారాల క్రితము 4 వారాల క్రితము బఠానీలు తెచ్చాను కదా, పచ్చి బఠానీలు, అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానమాట. బాగానే ఉన్నాయి, అది బాగుంటాయి అంటలేండి. నేనేం చేశానంటే అన్నీ ఒకేసారి వండేద్దామని వండేసాను బఠానీలు కర్రీ. నేను ఫస్ట్ ఉల్లిపాయలు వేసేసాను, తర్వాత తాలింపు పెట్టాను ఫస్ట్, తర్వాత ఉల్లిపాయలు వేసాను. ఒక ఉల్లిపాయ అయితే వేసానండి, తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు కానీ వేయలేదు, మర్చిపోయాను. ఇంక ఇక్కడ ఉప్మా కూడా రెడీ అయిపోయిందిలేండి. ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం పలుకుంది, దమ్ పెట్టేస్తే సెట్ అయిపోతుంది. ఇక్కడ నేను కర్రీలో ఒక టమాటా వేసాను. టమాటా వేస్తే బాగుంటుందండి, పసరు వాసన రాదు. అంటే ఎందుకంటే మనకి బఠానీలు పసరు వాసన వస్తాయి కదా, పచ్చి కదా. ఒక టమాటా వేసాను. ఈయన ఏమంటారంటే డైరెక్ట్గా ఇలాగా కర్రీలా వండకు, ఏదైనా బిర్యానీలో కానీ లేదంటే ఏదైనా వంకాయ బఠానీ అలాగా వండు కానీ ఇలాగ వండకు, నాకు నచ్చదని చెప్తున్నారనమాట. సర్లే నెక్స్ట్ టైం నుంచి అలాగే వండుతానులే అని చెప్పాను. ఇంకా టమాటా కూడా బాగా మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఏం వేయలేదు. లాస్ట్లో కొంచెము ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, తర్వాత గరం మసాలా అంతే. ఎందుకంటే అవి కూడా వేయకపోతే కొంచెం పసరు వాసన వస్తుంది అనమాట కర్రీ అనేది. కొంచెం కర్రీ కూడా కారం కూడా ఎక్కువ వేసుకోవాలి కర్రీలో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, లేదంటే అంత బాగోదు. ఇంకా బఠానీలు అన్నీ అయిపోయినాయిలేండి. ఈ వీక్ మళ్ళీ చూస్తాను, ఉంటే తెస్తాను. మొన్నే తెచ్చేయాల్సింది, 50 రూపాయలు చెప్పారు కేజీ, అర కేజీ అయితే 30 రూపాయలు అంట. 50 రూపాయలు తెచ్చేసానులేండి. ఇంకా అక్కడ నాకు ఇది కూడా అయిపోయింది. కర్రీ కూడా మగ్గిపోయి ఉప్పు కారం పసుపు వేసేసి ఒక 3 విజిల్స్ వేయించేసానంటే కర్రీ కూడా రెడీ అయిపోతుంది. కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. చపాతీలో కూడా బాగుంటుంది కర్రీ, చపాతీలోకి పూరీలోకి కూడా. కొంచెం పసుపు వేసేసాను, ఇది కూడా అయిపోయింది.
ఇంకా కొంచెం గరం మసాలా, ధనియా పొడి, జీలకర్ర పొడి చెప్పాను కదా! అవన్నీ వేసేసి ఒక 3 విజిల్స్ వేయించేస్తే నాకు కర్రీ కూడా రెడీ అయిపోతది. ఇలాగా ఏదన్నా వంకాయ వేసుకుంటే బావుంటదండి. కొంచెం కర్రీ ఎక్కువ అవుతది. కానీ నైట్ రిసెప్షన్ కదా! అందుకు నేను ఎక్కువ ఎక్కువ వండలేదనమాట. రైస్ కూడా కొంచెమే వండాను. మళ్ళీ మిగిలిపోతే పాడేయాలి కదా! రూ. 60 అండి కేజీ. పచ్చిగా ఉన్నాయి. డీమార్ట్‌లో తెచ్చుకోండక్క అని ఒక సిస్టర్ అడిగారు. ఈసారి చెప్తాను ఈయనకి. మాకిది 2 మంత్స్ వస్తాయనుకుంటా ఈ బియ్యం. పిల్లలు ఏం తినలేరు కదా! మేమే కదా తినేది. అందుకనే ఒక 2 మంత్స్ తర్వాత నేను డీమార్ట్ కూడా కొంచెం దగ్గర అయ్యిందిలెండి కొత్త ఇంటికి. సగానికి సగం దూరం వచ్చినట్టే. అయినా బండేలే, నడుచుకుంటే ఏం వెళ్ళం కానీ. సో, పక్కన వేడి నీళ్ళు పెట్టేసాను తాగడానికి. మేము సమ్మర్‌లో కూడా వేడి నీళ్ళే తాగుతామండి. మాకు అలవాటనమాట. కాచి చల్లార్చిన నీళ్ళు. 3 విజిల్స్ వేయించేసానంటే కర్రీ కూడా రెడీ అయిపోతది. సో, ఇదండి ఈరోజు వ్లాగు. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.